హాయ్, హలో, నమస్తే. బాగున్నారా అండి అందరూ? Sridevi Star Kitchenకి స్వాగతం అండి. ఈరోజు ఏదన్నా వెరైటీగా తినాలనిపించింది. ఏం చేద్దామా చికెన్తో, ఏం చేద్దామా అంటే చికెన్ పకోడీ చేద్దాం అనిపించింది. అది మామూలు అందరు చేసేలా కాదు, కొంచెం వెరైటీగా చేద్దాం అనిపించింది. అది మీకు కూడా చూపించేద్దాం ఆ వెరైటీ అనేది తీసుకొచ్చాను అనమాట మీ ముందుకి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏం కావాలనేది ఫస్ట్ చూపించేస్తాను. దీనికోసం పావు కేజీ చికెన్ తీసుకున్నానండి. బోన్లెస్ తీసుకున్నాను పావు కేజీ. ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, జీరా పౌడర్, ధనియా పౌడర్, మిరియాల పొడి, కారం, ఉప్పు, పచ్చిమిర్చి 4 కట్ చేసి పెట్టుకున్నాను. పావు కేజీకి ఒక పొటాటో, ఒక కప్పు చీజు, గరం మసాలా, మిర్చి, కస్తూరి మేతండి కావాల్సినవి. ఫస్ట్ ఇది కుక్కర్లో ఉడకపెట్టేసుకుందామండి. ఉప్పు నీళ్ళల్లో నానపెట్టేసి ఉంచాను. ఫస్ట్ ఉప్పు నీళ్ళల్లో నుంచి తీసి, అలాగే ఒక పొటాటో 2 విజిల్స్ రానిచ్చుకుందామండి వాటర్ పట్టేసి. ఇప్పుడు ఇది 2 విజిల్స్ రానిచ్చుకుందామండి. చికెను పావు కేజీ చికెను, పొటాటో 2 విజిల్స్ రానిద్దామండి. ఇది 2 విజిల్స్ వచ్చినాయండి, చూద్దాం ఒకసారి. ఆవిరి కూడా పోయింది. ఇదిగోండి ఇలా ఉడికింది. ఇది పీసులు పీసులుగా ఒలవాలి. కొంచెం చల్లారనిద్దామండి, బాగా కాలిపోతుంది. చల్లారిపోయిద్దండి. చల్లారిపోయింది. ఇది పీసులు పీసులుగా చేసుకుందాం. ఇట్లా సన్నగా పీసుల్లాగా. ఇదిగోండి ఇలా మొత్తం ఇలా పీల్ చేసేసాను. చేత్తో ఇట్లా తీసేసుకొని పొటాటో కూడా స్మాష్ చేసేసా. ఇప్పుడు ఇవన్నీ ఒకటి ఒకటి కలిపేసుకుందామండి. గిన్నెలో వేసేస్తాను ఇలా. ఇప్పుడు చూపిస్తే ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు ఏమేమి వేస్తున్నానో సరిగ్గా చూడండి ఒకసారి. గరం మసాలా, జీరా పౌడర్, మిరియాల పౌడర్, ధనియా పౌడర్, కారం, సాల్టు, కొత్తిమీర, కస్తూరి మేతి, కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్. ఇంకొకటి మర్చిపోయానండి మీకు చెప్పటం, చూపిస్తా. అలాగే మనం పావు కేజీకి 2 స్పూన్లు శనగపిండి, 1 స్పూన్ బియ్యపిండి అండి, ఇది కూడా వేసేస్తున్నాను. లెమన్ ఒకటండి, లెమన్ కూడా పిండేసుకుందాం. చూసారు కదా ఏమేమి వేసాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకుందాం చేత్తో. ఇదిగోండి ఇలా ముద్దలాగా వచ్చిందనమాట. మనం అసలు ఏం వాటర్ వేయాల, వాటర్ ఒక్క చుక్క కూడా వేయలేదు. ఇప్పుడు చీజు నేను ఇప్పటికిప్పుడు అనుకొని ఇలా చేస్తే బాగుంటుందని అనుకొని చేస్తున్నానండి, ఏదన్నా వెరైటీగా తినాలనిపించి. నూనె కాగేలోపు ఇవన్నీ ఇలా బాల్స్ లాగా చేసేసుకుందామండి. ఇదిగోండి ఇలా బాల్స్ లాగా చేశాను, మొత్తం చేయలేదు, ఈ సగం మాత్రమేనండి. ఇప్పుడు నూనె కాగింది, సిమ్లో పెట్టేసుకొని ఇలా వేసేసుకుందాం. వేయగానే కదిలించకూడదు అసలు, ఒక్కొక్కటిగా వేసుకుందాం. చాలండి, మళ్ళీ ఇంకో వాయికి వేస్తాను. వేయగానే కదిలిస్తే విడిపోతాయి అన్నమాట. కొంచెం వేగాలి, చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోండి. పిండిలు శనగపిండి కొంచెం బియ్యపిండి వేసాం కాబట్టి ఏం అవ్వవు, అయినా జాగ్రత్తగా కలుపుకోండి. కొంచెం వేగాక కలిపితే కరెక్ట్గా వస్తాయి. ఇదిగోండి ఇలా వేగితే చాలు. ఇదిగోండి బ్రౌన్గా వచ్చినాయి. ఇప్పుడు తీసేసుకుందాం.
ఇంత చక్కగా వచ్చాయో కదా ఫస్ట్ టైం వేసిన. ఇప్పుడు ఇవి కూడా వేసేసుకుందాం. కదపద్దు, కొంచెంసేపు ఆగాక కలుపుతాం. Chicken keema balls ready అయిపోయినాయి అండి. ఆల్రెడీ నేను 2 తినేసాను గ్యాప్లో, ఆగలేక. ఎలా ఉన్నాయో టేస్ట్ చేద్దామని అనమాట. చాలా బాగా వచ్చినాయి. ఫస్ట్ టైం ట్రై చేశానండి. అసలు చూసారా ఎంత బ్రౌన్గా, పైన పచ్చిమిర్చి నంచుకొని టమాటా సాస్తో తింటే ఉన్నాయి. కాదు, మీకు ఒకసారి చూపిస్తానండి బాలు విరిపి ఆ చీజ్ అనేది ఎలా వస్తుందో. ఇదిగోండి, ఇదిగో చీజ్ చూడండి మధ్యలో. ఇంకా కూడా వేసుకోవచ్చండి, అసలు కాలిపోతున్నాయి. అదిగోండి, టేస్ట్ చేస్తాను, అసలు ఆగలేకపోతున్నాను, తినేసాను. పైన క్రంచీగా, లోపల సాఫ్ట్గా, కొంచెం పైగా చీజ్ తగులుతుంది. అసలు ఏమన్నా ఉన్నాయండి బాల్స్, చాలా బాగున్నాయండి నిజంగా. తప్పకుండా చేసుకోండి, ఇలా ఆస్వాదిస్తారనమాట, అంత బాగున్నాయి. మీరు స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చండి ఉంటే. నా దగ్గర లేవు, నేను వేద్దాం అనుకున్నాను కానీ లేవు. ఉంటే కొంచెం వేసుకొని ట్రై చేయండి, అవి కూడా బాగుంటాయి వేస్తే. చూసారు కదా ఏమేమి వేసానో ఏంటనేది, తిని మాట్లాడతా. బా, అంత బాగుంది అసలు నిజంగా. కొత్తగా ట్రై చేశాను, ఫస్ట్ టైం ట్రై చేశాను, అయినా కానీ సూపర్గా ఉన్నాయి అన్నమాట బాల్స్. అసలు ఎప్పుడు పకోడీ వేస్తాను, పకోడీ కంటే కూడా చాలా డిఫరెంట్గా ఉంది టేస్ట్ అసలు. అవి భలే ఉన్నాయి అసలు. చూసారు కదా ఏమేమి వేసానో, ఎలా వేసానో, ఎలా చేశానో చూసి చేసుకోండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో అయిపోతే తింటూ ఉంటానండి, అంత బాగున్నాయి అసలు. <laughs>